ముఖ్యంగా గోపవరం పంచాయతీ గ్రామ పంచాయతీ అయినా నాలుగు సంవత్సరాల నుంచి జరిగే అన్ని మీడియా మిత్రులు చెప్పాలనుకుని చెప్తున్నాము. ఆ రోజు ఒప్పందంలో భాగంగా బీరం రాఘవరెడ్డి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము, మండల రమాదేవి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరం పంచాయతీ ఎలక్షన్ల రోజే మాకు ఆ రోజు ఒప్పందం ప్రకారము ఉండాలని ఉప సర్పంచ్ పదవి ఉండాలని ఆ రోజు నిర్ణయించారు. ఎవరు? రాచమల్ల ప్రసాద్ రెడ్డి. తర్వాత రెండున్నర సంవత్సరం అయినాక ఏమన్నా టైం అయింది మాకు, ఈ రెండున్నర సంవత్సరం ఇవ్వాలి కదా అని మేము అడిగితే, అది టైం అయింది కరెక్టే బాబు, ఆయన దిగాలంటే కొంత అమౌంట్ ఆయనకు చెల్లించాలా అని చెప్పినాడు. అదేంది నా మాకు ఆ రోజు ఒప్పందంలో భాగమే కదా అని అంటే, అది అంతే ఇంకా మరి మరి ఏం చేస్తాం ముందుకు వాళ్ళు అంతే అని అన్నాడు. అని చెప్తే సరేలేని అది కూడా డబ్బులు పే చేసాం. చేస్తే ఆయన ఏంటో దించా, అప్పుడు నోటిఫికేషన్ రాలే, మరి అనఫిషియల్గా పెట్టినాడు మా కోడలు. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఏం నా నోటిఫికేషన్ వచ్చింది కదా ఇరవై ఏడవ తేదీ, మరి మాకే కదా చెప్పింది మీరు ఉప సర్పంచ్ అని పోయి అడిగితే ఆయన దాట వేసే ధోరణిలో పోయినాడు. మాకైతే నమ్మకం లేదు, ఇరవై ఆరో తేదీ మాట్లాడదాంలే ఇప్పుడు ఏం దాంతో అంటున్నాడు. తర్వాత అన్ని రోజులు ఎందుకన్నా మాకు చెప్పినా కదా ఒప్పందం ప్రకారమే కదా ఇది, మీరు ఎందుకంటే దాట వేస్తారని చెప్పి రెండు మాటలు రెండు దఫాలుగా అడిగినాం. ఆయన అయితే అదే ధోరణిలోనే ఉండాలని అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి బాధతో వచ్చేసాం. వచ్చి మాకు ఇక్కడైతే పెద్ద న్యాయం చేస్తాడని, తెలుగుదేశం ప్రభుత్వం బాగా న్యాయం చేస్తాడని మేము వచ్చి ఇక్కడ ఈ కండువాలు వేసుకొని ఈ పార్టీలో చేరినాం. బీ ఒక బీసీని అయినందున కదా మాకు ఈ రకంగా చేసిందని ఒక బాధతో వచ్చేసి ఇక్కడ చేరినాం. అంతే. దీన్ని పెద్దలు వరదరాజులరెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన ఏదైనా చెప్తే ఒక మాట ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఎవరు చూసినా మాట చెప్తే తప్పడు ఆయన అని అనడంలో తర్వాత ఆయన మేము కూడా చూస్తున్నాం గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే కరెక్ట్గానే చేస్తాడని ఆ నమ్మకంతో ఇక్కడ చేరినాం. ఆ న్యాయం జరుగుతుందని తెలుగుదేశంలో చేరినాం.
నా పేరు K C Obuleddy, housing board ex M P T C. మేము గతంలో కూడా టీడీపీలోనే ఉన్నాము, లింగాటికి వెళ్ళి. తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్సీ పార్టీ పుట్టింది. మేమంతా మా గ్యాంగల్లో కలిపి గోపారం పంచాయతీ నుంచి పోయి అక్కడ చేరాము. ఆ చేరిన తర్వాత మాకు అక్కడ ఎక్కడ లేదని చెప్పి మా పొట్లేసినట్టు మనం ఉన్నాడు ఒక్కడని చెప్పి మాకు చెప్తే సర్లేమన్నాము. ఆ వద్దు పర్సెంట్ మాకు టికెట్ ఇచ్చారు చెప్పినాము, ఇచ్చినారు, అయిపోయింది, అన్నీ చేసుకుంటూ వచ్చాము. తర్వాత క్రమేణా ఏమైందంటే మొన్న ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఆ రోజు వాస్తవంగా దీనికంతా మూల కారణం అయితే నేనే.
మేమేమంటే ఆ పొద్దు పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఆల్రెడీ ఐదేళ్ళ రాఘవరెడ్డికి చెప్పినాడు మా ప్రమేయం లేకుండా అని. మేము లేదని చెప్పి ఆయనతో కొట్లాడి రెండున్నర సంవత్సరం మాకు ఇచ్చినాడు. అది ఇచ్చిన తర్వాత మధ్యలో అనస్ అనస్పీలకు కూర్చోబెట్టిన తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు పోయి అడిగితే ఆయన ఇవ్వలేదు. దానికోసమే ఈరోజు మేమందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ పెద్ద ఆయన సంవత్సరంలో, వదిలారి గారి సంవత్సరంలో మేము ఈ పార్టీలో చేరుతూ మాకు కొన్ని హౌసింగ్ బోర్డు కావచ్చు, మా పంచాయతీలో కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దానిలో మేము ఆయన ద్వారా పూర్తి చేయాలా, ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండాలా. కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ కొంత సమస్య అనేది ఉన్నాయి. మేము ఇంత ముందల్లా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కానీ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా మేము హౌసింగ్ బోర్డు డ్రైనేజ్ వాటర్ ఎక్కడికి పోవాలనేది తెలియక మేము ఆల్రెడీ అప్పట్లో చూపించాం మరుడు కల కలపాలని. అప్పుడు ఆయన ఒకే ఒకే దాటవేసి ఇంతవరకు దాని సమస్య తీర్చలేదు. పెద్ద ఆయన గారి సమ సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చాము. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వము అధికారం ఆయన ఎమ్మెల్యే గారు అంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యని మాకు సాల్వ్ చేస్తా అని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ మేరకు మేమందరం వార్డు మెంబర్లము, అక్కడ ఉండే నాయకులము ఏకధాటిగా మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.